Hello viewers, welcome to Film Cube Telugu YouTube channel. Bigg Boss Telugu season nine రెండో వారం ఊహించని విధంగా మర్యాద మనీష్ ఎలిమినేట్ అయ్యారు. మరి డే ఫోర్టీన్ లో ఏం జరిగిందో చూసేద్దాం రండి. నా దృష్టిలో అతనే టాప్ వన్. సంజనని చాలా మిస్ అవుతా. వెళ్తూ వెళ్తూ ప్రియకి భారీ పనిష్మెంట్ ఇచ్చిన మనీష్. బిగ్ బాస్ హౌస్ నుంచి ఊహించని ఎలిమినేషన్ జరిగింది. రెండో వారం మర్యాద మనీష్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యాడు. మొత్తం ఏడుగురు సభ్యులు నామినేషన్స్ లో ఉండగా చివరికి ఫ్లోరా మనీష్ డేంజర్ జోన్ లో నిలిచారు. వీళ్ళిద్దరిలో మనీష్ అవుట్ అయి అందరికీ బై బై చెప్పేశాడు. అయితే వెళ్తూ వెళ్తూ తన దృష్టిలో టాప్ త్రీ బాటమ్ త్రీ ఎవరో చెప్పేసి వెళ్ళాడు మనీష్. అలానే ప్రియకి కోలుకోలేని షాక్ కూడా ఇచ్చాడు. మరి మనీష్ దృష్టిలో టాప్ త్రీ ఎవరో చూసేద్దాం రండి. బిగ్ బాస్ హౌస్ నుంచి రెండో వారం మర్యాద మనీష్ ఎలిమినేట్ అయ్యాడు. మొత్తం ఏడుగురు హౌస్ మేట్స్ నామినేషన్స్ లో ఉండగా ఈ రోజు ఎపిసోడ్ లో ముందుగా భరణి, హరీష్ సేఫ్ అయ్యారు. ఆ తర్వాత సుమన్ శెట్టి, డీమాన్ పవన్, ప్రియా సేఫ్ అయ్యారు. ఇక చివరిగా డేంజర్ జోన్ లో ఫ్లోరా సైని, మర్యాద మనీష్ మిగిలారు. దీంతో వీళ్ళిద్దరిని యాక్టివిటీ ఏరియాకి పిలిచారు హోస్ట్ నాగార్జున. మీ వెనకాల ఉన్న సీతాకోక చిలుకలు చెప్తాయి మీరు ఎలిమినేటెడా కాదా అని అంటూ కాసేపు టెన్షన్ పెట్టారు నాగ్. అయితే యాక్టివిటీ ఏరియాలో జరుగుతున్న ఈ సీన్ చూసి దాదాపు హౌస్ మేట్స్ అందరూ ఫ్లోరా ఎలిమినేట్ అవుతుందని అనుకున్నారు. నిజానికి ఫ్లోరా కూడా నువ్వేం కంగారు పడకు, నేనే ఎలిమినేట్ కాబోతున్నా అంటూ మనీష్ కి ధైర్యం చెప్పింది. కానీ కట్ చేస్తే ఫ్లోరా సేవ్ అయ్యి మర్యాద మనీష్ ఎలిమినేట్ అయ్యాడు. ఈ సీన్ చూసి అటు టెనెంట్స్ ఇటు ఓనర్లు అందరూ అవాక్కయ్యారు. ఎమాన్యుయల్ సహా కామనర్లు అయితే ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టారు. ఇక మనీష్ నువ్వు ఎలిమినేట్ అయ్యావు, స్టేజ్ మీదకి వచ్చే అంటూ నాగ్ పిలిచారు. గేమ్ నిజాయితీగా ఆడాను, అందుకే స్టేజ్ మీదకి మనీష్ రాగానే ఎలిమినేట్ అవుతావని ఎక్స్పెక్ట్ చేశావా అని నాగార్జున అడిగారు. లేదు సార్, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఉన్నంత వరకు గేమ్ నిజాయితీగా ఆడాను. లాస్ట్ త్రీ డేస్గా కాస్త ఫ్రిక్షన్ ఉంది, కానీ నేను పరిష్కరించుకొని ఒక వారియర్లా బయటకొచ్చాను అంటూ మనీష్ చెప్పాడు. ఇక మనీష్ జర్నీ వీడియోని ప్లే చేసి చూపించారు నాగార్జున. నేను ఫ్యామిలీ వీక్ వరకు ఉంటే మా డాడీకి ఈ టీషర్ట్ గిఫ్ట్గా ఇస్తానంటూ తాను హౌస్లో అడుగుపెట్టిన రోజు మనీష్ చెప్పిన మాటల్ని జర్నీ వీడియోలో లాస్ట్లో వేసి ఎమోషనల్ చేశాడు ఎడిటర్. ఇక వెళ్లే ముందు నీ దృష్టిలో టాప్ త్రీ బాటమ్ త్రీ ఎవరో చెప్పేసి వెళ్ళమని అడిగారు నాగార్జున. దమ్ము శ్రీజ, ఫ్లోరా బాటమ్ త్రీ. ముందుగా బాటమ్ త్రీలో దమ్ము శ్రీజ పేరు చెప్పాడు మనీష్. ఇంతకు ముందు అగ్ని పరీక్ష షో అయింది. నేను అక్కడ బయట మాట్లాడినా కూడా ఫస్ట్ ఎత్తిన పేరు శ్రీజది. కానీ ఈ గేమ్లో తను బిగ్గెస్ట్ స్ట్రెంగ్త్, తన బిగ్గెస్ట్ వీక్నెస్ లా చేసుకొని అసలు గేమ్ సరిగా ఆడట్లేదు. దానికోసమే నాకు పర్సనల్ గా శ్రీజ దమ్ము బాటంలో ఉంది అంటూ మనీష్ చెప్పాడు.
ఆ తర్వాత ఫ్లోరా షైని గురించి మాట్లాడారు. ఫ్లోరా గారు వర్కే చేస్తున్నారు, ఆమె గేమ్ కనిపించట్లేదు. అందుకే ఈరోజు నామినేషన్లో నేను బాటమ్ టూలో ఉన్న స్ట్రాంగ్గా ఉన్నాను, వస్తా అనుకున్నాను. ఆమె ఇంకా ఓపెన్ అయ్యి ఇంకా మాట్లాడి ఇంకా టాస్కులు ఆడి బలం ఆమెకు ఉంది, కానీ చేయట్లేదు, అందుకే బాటంలో ఉన్నారు నా దృష్టిలో అంటూ మనీష్ అభిప్రాయపడ్డాడు.